లా యక్బలుల్లాహు లిసాహిబి బిద్అతిన్ సౌమన్ వలా సలాతన్ వలా సదఖతన్ వలా హజ్జన్ వలా ఉమ్రతన్ వలా జిహాదన్ వలా సర్ఫన్ వలా అదలన్ యఖ్రుజు మినల్ ఇస్లాం కమా తఖ్రుజు షఅరతు మినల్ అజీన్. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారని హదీసులో వివరించటం జరిగింది. బిదాత్లకు పాల్పడే వ్యక్తి నుండి ఉపవాసం కానీ, నమాజు కానీ, సదకా కానీ, హజ్ కానీ, ఉమ్రా కానీ, జిహాద్ కానీ అతను చేసే ఏ పని కూడాను స్వీకరించబడదు. అతను ఇస్లాం నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఎలాగైతే తెల్ల వెంట్రుకల్ని మనం తీసేస్తామో అతను కూడా అలాగే వెళ్ళిపోతాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారని హదీసులో వివరించటం జరిగింది. మరి ఈ హదీసుని కల్పిత హదీసు అని చెప్పడం జరిగింది. కల్పిత హదీసుకి ఇస్లాంలో ఎలాంటి విలువ లేదు. మరి అలాంటప్పుడు హదీసు పుస్తకాల్లో ఎందుకు రాశారు అంటే వాళ్ళు కల్పితము అని రాయలేదు, ఇలాంటి హదీసు కూడా ఒకటి చెల్లుబాటులో ఉండేది అని గుర్తు చేయటం కోసం రాశారు. మరి ఈ హదీసు నిజంగా జయీఫ్ హదీసా లేదా కల్పిత హదీసా అంటే ఈ హదీసు కల్పితం కాదు. ఈ హదీసు ఎవరైతే చెబుతున్నారో ఆ వ్యక్తి నిజమైన వ్యక్తి కాదు. ఆ వ్యక్తి గురువు దగ్గర నేర్చుకొని చెప్పలేదు, ఎక్కడో వినేశాడు, ఇక్కడ చెప్పేశాడు. ఈ హదీసుని కల్పిత హదీసు అని చెప్పడం జరిగింది. అల్హమ్దులిల్లాహ్, మన పండితులు ఎప్పుడైతే హదీసు సేకరించారో, ఏ వ్యక్తి ద్వారా అయితే హదీసు సేకరిస్తున్నారో ఆ వ్యక్తి అతని వ్యక్తిత్వం మొత్తం చూసేవాళ్ళు. అతను గనుక మంచివాడు కాకపోతే ఆ హదీసు సంపూర్ణంగా కల్పితం అనేసేవాళ్ళు. ఎందుకు? ఆ వ్యక్తి మంచివాడు కాదు, ఆ వ్యక్తి ద్వారా వచ్చిన హదీసు నిజమవ్వచ్చు, అబద్ధం కూడా అయి ఉండొచ్చు. కాబట్టి మేము ఆ కల్పిత హదీసులకి విలువ ఇవ్వము అని మన పండితులు తెలియచేశారు. అయితే ఈ హదీసులో చెప్పబడిన విషయాల్లో ఏదన్నా తప్పు ఉందా అంటే ఈ హదీసులో చెప్పబడిన ఈ విషయాల్లో ఏ తప్పు లేదు. హదీస్ అయితే కల్పితమే, కానీ ఇందులో ఉన్నటువంటి విషయాల్లో ఎలాంటి తప్పు లేదు. ఎందుకు? దీనిని సమర్థించే హదీసులు, సహీ హదీసులు, హసన్ హదీసులు, బలమైన హదీసులు ఉన్నాయి కాబట్టి దీనికి కూడా విలువ ఇవ్వటం జరుగుతుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గొప్పతనం తెలియచేయటం కోసము ఎంతో మంది ఎన్నో మాటలు చెప్పారు. అయితే కొంతమంది పండితులు ఏం చెప్పారు, ఒక ఎండ్రకప్ప ఎప్పుడైతే ఒక పెద్ద కొండ ఎక్కుతూ ఉందో పైకెక్కే క్రమంలో మాటి మాటికి జారుతూ ఉంది. అలా జారేటప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అటుగా వెళ్తూ దాన్ని ఎత్తి పైన పెట్టారు. అయితే అది పెట్టేటప్పుడు కుడుతూ ఉంది. ఎందుకంటే ఈయన నాకు హాని చేస్తాడేమన్న భయంతో ఆ ఎండ్రకప్ప కుడుతూ ఉంది. జనాలన్నారు, అది ఎలాగో ఇటు కాకపోతే ఇంకో చోటు నుంచి ఎక్కుతుంది, మీకేముందుకు, అది కుడుతున్నప్పుడు మీరు వదిలేయచ్చు కదా అంటే, ఎండ్రకప్ప దాని ధర్మము కుట్టడము, మరి నేను ప్రవక్తని కాబట్టి నా ధర్మము సహాయం చేయటము, నేను సహాయం చేస్తాను అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ మాట ఒక పండితుల వారు మనకు తెలియచేశారు.
ఆయనకి ఏ ముస్లింలో చెప్పే ఉంటారు. మరి ఆ ముస్లింలు చదువుకొని ఈ మాట చెప్పారా అంటే ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెప్పేశారు. ఇది మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితంలో భాగమా అంటే కాదు. ఎందుకు కాదు? ఇలాంటి ఆధారము ఇస్లాంలో లేనే లేదు. మన పుస్తకాల్లో ఇలాంటి ఆధారం లేదు. కాబట్టి ఈ కథ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిది అంటే అస్సలు అంటే అస్సలు నమ్మము. గత కాలాల్లో, గత ప్రవక్తల కాలాల్లో ఎవరిదన్నా ప్రవక్త కాలం యొక్క సంఘటన అంటే నమ్మొచ్చు. ఎందుకు? మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనుమతి అనేది ఇచ్చారు. మనకంటే ముందు ప్రవక్తల కాలాలు, అక్కడి గాథలు వినండి, చెప్పుకోండి అని అన్నారు. అనుమతి ఇచ్చారు కాబట్టి చెప్పుకోవచ్చు. కానీ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కథ అయితే గనుక తప్పకుండా ఆధారం కావాల్సిందే. ఇది మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవిత చరిత్ర అని 100% నిరూపించబడాలి. పర్వాలేదు, సగం అనుమానంగా ఉంది అన్నా కూడా కుదరదు. 99% ఆధారాలు ఉన్నాయన్నా కూడా కుదరదు. 100% ఆధారాలు ఉంటేనే ఏ కథ అయినా కూడా నమ్మటానికి వీలు ఉంటుంది. మన ముస్లింలు చదువు లేకుండా ఉన్నవి లేనివి కల్పితూ చెప్పడం కారణంగా పాపం హిందువులకి క్రైస్తవులకి తెలియకుండా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద కల్పిత మాటలు వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గొప్పతనం కోసము లేని కొన్ని మాటలు కూడా వాళ్ళు చెప్పాల్సి వస్తుంది. ఎందుకు? ముస్లింలే వాళ్ళకి చదువుతున్నారు కాబట్టి. దొంగలు ముస్లింలలోనే ఉన్నారు, చదువుకోవాలి, ఆ తర్వాత వాళ్ళకి చెప్పాలి. వాళ్ళు ఏదైతే తెలుసుకుంటారో అప్పుడు వాళ్ళు తమ వాళ్ళకి చెప్తారు. ఉన్నవి లేనివి ముస్లింలే చెప్తున్నప్పుడు ఇంకాస్త ఘోరమైపోతుంది. కాబట్టి ప్రవక్త గారి మాట అన్నప్పుడు మనకు 100% ఆధారం కావాల్సిందే. ఇంకొక జయీఫ్ హదీస్ వస్తుంది. అవల్లాహు అన్ యక్బల అమల సాహిబి బిదాతిన్ హత్తా యదా బిదాతహు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా బిదాత్కి పాల్పడే వ్యక్తి నుండి ఏ ఆచరణ స్వీకరించాడు. ఎప్పుడు దాకా అయితే ఆ బిదాత్ వదిలిపెట్టడో అప్పుడు దాకా అతని ఆచరణ స్వీకరించాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరి ఇది జయీఫ్ హదీసు. మరి దీనికి కూడా విలువ ఉంటుంది. ఎందుకు? బలహీన హదీస్ అయినప్పటికీ కూడా ఇది జాగ్రత్త పడే విషయం కాబట్టి జాగ్రత్త పడే విషయాలలో జయీఫ్ హదీసుకు కూడా విలువ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద ఉన్నవి లేనివి చెప్పకూడదు, ఆధారం ఉంటేనే చెప్పాలి, లేకపోతే ఏం మాట్లాడకూడదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకరోజు మెంబర్ మీద నుంచొని చెప్పారు, ఈయాకుం వకస్రతుల్ హదీస్ అన్ని నా నుంచి హదీసులు ఎక్కువగా చెప్పడం నుంచి జాగ్రత్త వహించండి. ఫమన్ కాల అలయ్య ఫలియకుల్ హక్కా ఔ సిదకా, నా గురించి ఏదైనా చెప్పాలనుకుంటే ఉన్నది చెప్పండి లేదా నిజం చెప్పండి అని అన్నారు. చెప్తే ఉన్నదే చెప్పాలి లేదా నిజమే చెప్పాలి. వమన్ తఖవ్వల అలయ్య మాలం అకుల్ ఫల్యతబవ్వ మఖదహు మినన్నార్, నేను చెప్పని ఏ మాట ఎవరు చెప్పినా కూడా వాళ్ళు తమ స్థానాన్ని నరకంలో ఏర్పాటు చేసుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.
ఏదన్నా మాట ఉంది అంటే ఆధారం కావాలి. ప్రవక్త గురించి చెబుతున్నారంటే 100% ఆధారాలు ఉండాల్సిందే. ఆధారం లేకుండా మనం ఏ మాట చెప్పడానికి వీల్లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, అలైకుం బితక్వల్లాహ్, అల్లాహ్ పట్ల భయభక్తులు కలిగి ఉండండి. వస్సమి వత్తాఅతి వైన్ అబ్దన్ హబషియన్, మీ మీద మీ రాజు మిమ్మల్ని పాలించేవాడు నీగ్రో బానిసైనా కూడా అతనికి కూడా విధేయత చూపించాల్సిందే. అతను చెప్పినట్లు మీరు మాట వినాల్సిందే. వసతరౌన మిన్ బాది ఇఖ్తలాఫన్ షదీదా, నా తర్వాత మీరు ఎన్నో అంటే ఎన్నో ఇఖ్తలాఫులు, ధర్మంలో విభేదాలు చూస్తూ ఉంటారు. ఫఅలైకుం బిసున్నతి, నా సున్నతును ఏదైతే నేను చెప్పానో, ఏదైతే నేను బోధించానో దాన్ని మాత్రమే పట్టుకోండి. వసున్నతిల్ ఖుల్ఫాయిర్ రాషిదీన్ అల్ మహదీయిన్, అల్లాహ్ యొక్క ధర్మాన్ని ప్రవక్త గారి బోధనలను ప్రకారం జీవితం గడిపే ఖలీఫాల మాట వినండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అజ్జు అలైహా బిన్ నవాజిజ్, ఎలా అంటే మీ దవడలతో ఈ ధర్మాన్ని పట్టుకోండి అని అన్నారు. ఎలాగైతే మాంసం ముక్కలను లాగటం కోసం దవడలో పెడతామో అలాగే ధర్మాన్ని అర్థం చేసుకునే విషయంలో ఆధారాలు, పూర్తి హదీసులు, పూర్తి ఖురాన్ యొక్క వాక్యాలు మొత్తాన్ని కూడా జాగ్రత్త జాగ్రత్తగా పట్టుకుంటూ ఉండండి. వయ్యాకుం వల్ ఉమూర్ అల్ ముహదసాతి ఫైన్న కుల్ల ముహదసతిన్ బిద్ఆ, ప్రతి కొత్త పని నుంచి మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతి కొత్త పని కూడా ఫైన్న కుల్ల బిదాతిన్ దొలాల, ప్రతి కొత్త పని కూడా అంధకారము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అందుకే ప్రవక్త గారి బోధనల్లో లేని ఏ మాట అయినా కూడా, సహాబాల జీవితాల్లో కనిపించని ఏ ఆచరణ అయినా కూడా మనం బిదాత్ అనేస్తున్నాము. అందులో ఒకటే ఈ మీలాదున్ నబీ. మీలాదున్ నబీ వచ్చిన ప్రతిసారి కూడా మనం బిదాత్ బిదాత్ ప్రతిసారి కూడా ఇదే చెప్పుకుంటున్నాము. ఎందుకు? ఇది ప్రవక్త గారు మనకు చెప్పలేదు, సహాబాలు చేసి మనకు చూపించలేదు, మనం ధర్మంలో ఆరా తీసినప్పుడు ఆధారాలు కనిపించలేదు, కాబట్టి పాటించకూడదు. అభిమానము, ప్రేమ, గౌరవము ఇవన్నీ కూడా ప్రవక్త గారి అనుమతితోనే ఉండాలి. ప్రవక్త గారి అనుమతి లేకుండా ఎంత అభిమానం చూపించినా కూడా ఎలాంటి ఉపయోగం లేదు అని హదీసులు మనకు గుర్తు చేస్తున్నాయి.